ప్రస్తుతం Tollywood star choreographer Jani Master issue టాలీవుడ్ను కుదిపేస్తుందన్న సంగతి తెలిసిందే. జానీ మాస్టర్ తనని లైంగికంగా వేధిస్తున్నాడంటూ ఓ మహిళ పోలీసులకు ఫిర్యాదు చేయగా మొన్న ఆయన్ని గోవాలో అరెస్ట్ చేశారు. ఆయన్ని అరెస్ట్ చేసి నార్సింగ్ డీసీపీ ఆఫీసులో రహస్యంగా విచారించినట్లు సమాచారం అందింది. కాగా జానీ మాస్టర్ భార్య అయేషా అలియాస్ సుమలత కూడా పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చారు. అయితే జానీ మాస్టర్ భార్య ఓ టీవీ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఎన్నో షాకింగ్ విషయాలు చెప్పారు. జానీ మాస్టర్ ఇండస్ట్రీలో ఎదగకూడదు అని కావాలని ఇలా చేస్తున్నట్లు చెప్పిన ఆమె బాధితురాలపై ఊహించని స్థాయిలో ఆరోపణలు చేశారు. అసలు ఆ అమ్మాయికి టాలెంట్ ఉందనే ఉద్దేశంతోనే తనను అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా అవకాశం ఇచ్చినట్లు చెప్పారు. అయితే ఈ క్రమంలోనే జానీ మాస్టర్ మీద మరిన్ని ఫిర్యాదులు అందే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుందని చెప్పుకొచ్చారు. టాలీవుడ్ వర్గాల్లో జరుగుతున్న ప్రచారం ప్రకారం మరో ఇద్దరు డాన్సర్లు కూడా బయటకు వచ్చి షాకింగ్ విషయాలు జానీ మాస్టర్ గురించి బయటపెట్టబోతున్నట్లు సమాచారం అందుతుంది. అయితే మనకు అందుతున్న సమాచారం మేరకు ఆయన చాలామంది ఫీమేల్ అసిస్టెంట్లను ఇలాగే ఇబ్బంది పెట్టేవాడు అని అంటున్నారు. అయితే తెలుగు సినీ పరిశ్రమ తరపు నుంచి కానీ డాన్సర్ల తరపు నుంచి కానీ ఎవరూ అసలు ఈ విషయం మీద కూడా మాట్లాడవద్దు అంటూ డాన్సర్ల గ్రూప్లో పెట్టిన ఒక వీడియో వైరల్ అయింది. ఈ నేపథ్యంలోనే అసలు ఏం జరగబోతుంది, జానీ మాస్టర్ మీద ఎవరైనా ఫిర్యాదు చేయబోతున్నారా లేదా అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అయితే ఆయనకు నిన్న 14 రోజులు రిమాండ్ కూడా విధించి చంచల్గూడ జైలుకు తీసుకెళ్లారు. అసలు ఈ విషయంపై ఏం జరుగుతుంది అనేది తెలియాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.